చిరంజీవి చిన్న కూతురు శ్రీజ మొదట ప్రేమ పెళ్లి చేసుకుని దుమారం రేపిన విషయం తెలిసిందే. ఒకప్పుడు ఈ విషయం రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించింది. అయితే మెగా ఫ్యామిలీని కాదనుకుని ఆమె అతడితో వెళ్ళిపోయి ఓ కూతురు పుట్టాక విడాకులు తీసుకుని చిరు చెంతకు చేరింది. దీంతో ఆయన శ్రీజను కళ్యాణ్ దేవ్ అనే వ్యక్తికి ఇచ్చి అంగరంగ వైభవంగా పెళ్లి జరిపించారు. అయితే వీరికి కూడా ఓ కూతురు పుట్టింది. ఆ తర్వాత చిరు అల్లుడు సినీ ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు. అంతా బాగానే ఉందనుకునే సమయంలో ఏమైందో ఏమో తెలియదు కానీ సడన్గా శ్రీజ, కళ్యాణ్ దేవ్ విడాకులు తీసుకొని విడిపోయారు. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన విడుదల చేయనప్పటికీ గత కొద్ది కాలంగా వీరి విడాకుల వార్తలు సోషల్ మీడియా మొత్తం మార్మోగిపోతున్నాయి. ఇక శ్రీజ తన ఇద్దరి కూతుళ్లతో చిరంజీవి ఇంట్లోనే ఉంటుంది. కళ్యాణ్ దేవ్ మాత్రం తన కూతురిని వారానికి ఒకసారైనా కలుస్తూ పలు భావోద్వేగ పోస్టులతో అందరినీ కంటతడి పెట్టిస్తున్నాడు. ఇక సోషల్ మీడియాలో ఫుల్ యాక్టివ్గా ఉంటున్నాడు కళ్యాణ్ దేవ్. అయితే ఇప్పుడు అతడు తన బంధువుల అమ్మాయిని పెళ్లి చేసుకోబోయేందుకు సిద్ధంగా ఉండడం టాక్ నడుస్తుంది.